Hello, this is Indian Pilgrim Tours Bharat Teerth Yatra. ఈరోజు మనం నవగ్రహాలకు ప్రతినిధులుగా ఉన్న నవ తిరుపతులు, తమిళనాడులో ఉన్న నవ తిరుపతులలో ఒక్కొక్క తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఒక్కొక్క గ్రహానికి ప్రతినిధిగా ఉంటూ మన గ్రహబాధలన్నీ ఎలా తొలగిస్తారో ఆ దేవాలయాల గురించి తెలుసుకుందాం. మన దేశంలోని అన్ని ప్రాంతాలలో అనేక ప్రముఖ శైవ మరియు వైష్ణవ దేవాలయాలు ఉన్నాయి. దేశంలోని ఉత్తర ప్రాంతాల్లో అన్ని శివాలయాలు మరియు దక్షిణ ప్రాంతంలో ఉన్నవన్నీ వైష్ణవ ఆలయాలు ఎక్కువగా ఉన్నాయి. జ్యోతిష్శాస్త్ర ప్రకారం మానవ జీవిత స్థితిగతులకు 27 నక్షత్రాలు మరియు 12 రాసులు నవగ్రహాలను బట్టి మన జీవితంలో రకరకాల ఫలితాలు వస్తూ ఉంటాయి. జ్యోతిర్లింగ క్షేత్రాలలో శివారాధన వల్ల శివుడు ప్రతి రాశి వారికి ఒక్కొక్క జ్యోతిర్లింగ రూపంలో శుభ ఫలితాలు ప్రసాదిస్తాడని ద్వాదశ జ్యోతిర్లింగ మహత్యంలో తెలుపబడింది. నవగ్రహాలు సూర్య, చంద్ర, కుజ లేదా అంగారక, బృహస్పతి లేదా గురు, శుక్ర, శని, రాహు మరియు కేతుగ్రహాల్లో రాహుకేతు గ్రహాలు తప్ప మిగిలిన గ్రహాలు ఆదివారం నుండి శనివారం వరకు ఒక్కో రోజుకు ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క గ్రహం అధిపతిగా ఉంటూ ఉంటుంది. మానవుని జన్మకుండలిలో లేదా జన్మరాశి చక్రంలో వారు పుట్టిన ప్రదేశము మరియు సమయాన్ని బట్టి సంభవించే గ్రహాల కూడిక వల్ల జీవితంలో ఒడిదొడుకులు ఏర్పడుతూ ఉంటాయి అనే విషయాన్ని కాదనలేని. నవగ్రహాల వల్ల జీవితంలో ఎదురయ్యే చెడు ఫలితాల నుండి ఉపశమనం కలుగజేసి శుభ ఫలితాలు పొందటానికి నవగ్రహాల అధిపతులైన దేవతలను పూజించవలనని పురాణాల్లో చెప్పబడి ఉన్నది. నవగ్రహాలకు అధిపతి మహావిష్ణువు. జ్యోతిర్లింగాల వలె శ్రీ మహావిష్ణువు కలియుగ అవతారం శ్రీ వెంకటేశ్వరుని నృసింహ రూపాలను పూజించిన నవగ్రహ బాధలన్నీ తొలగి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇది ఇలా ఉండగా తమిళనాడు సమీప రాష్ట్రాల నుండి బస్సు ద్వారా తిరునల్వేలి లేదా తిరుచెందూరు చేరవచ్చు. తిరునల్వేలి, తిరుచెందూరు దేశంలోని అన్ని ప్రాంతాల నుండి రైలు మార్గంతో కలపబడి ఉన్నాయి. తూత్తుకుడి విమానాశ్రయం 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. వసతికి తిరునల్వేలి నందు మధ్యతరహా మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ ఉన్నాయి. రామేశ్వరం యాత్రలో తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దర్శించినప్పుడు టాక్సీలు లేదా ఆటోల నందు ఈ నవతిరుపతులను దర్శించవచ్చు. ఈ ఆలయాలన్నీ ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, మళ్ళీ 2 గంటల నుండి 6 గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటాయి. కాబట్టి ఉదయం నుండి మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు మాత్రమే ఈ ఆలయాలను దర్శించుకోగలుగుతాము. ఈ ఆలయాలను విపులంగా చూడదలుచుకుంటే తిరుచెందూరులో బస చేసి ప్రతిరోజు 2 ఆలయాల చొప్పున దర్శించవచ్చు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లా నల్లమల్ల అటవీ ప్రాంతంలో అహోబిలమునందు నవనృసింహ క్షేత్రాలు దర్శించి అర్చించిన జ్వాలా నరసింహుడు కుజుడు, ఉగ్ర నృసింహుడు గురువు, మాలోల నృసింహుడు శుక్రుడు, క్రోధ నరసింహుడు రాహువు, కరంజీ నృసింహుడు చంద్రుడు, భార్గవ నృసింహుడు సూర్యుడు, యోగానంద నృసింహుడు శని, ఛత్రవాత నృసింహుడు కేతువు మరియు ప్రణవ నృసింహుడు బుధుని వల్ల కలిగే చెడు ఫలితాల నుండి విముక్తిని కలిగించి శుభాలను కలుగజేస్తారని అహోబిల నృసింహక్షేత్ర మహిమలో వివరింపబడింది. అదేవిధంగా ఇక్కడ ఈ నవతిరుపతులలో కూడా నవగ్రహాల స్థితులను బట్టి తమిళనాడు నందు తిరుచెందూరు నుండి తిరునల్వేలి మార్గంలో తామ్రపర్ణి నదీ ప్రాంతంలో ఉన్న శ్రీ వెంకటేశ్వరుని నవరూపాలున్న నవగ్రహ తిరుపతులు దర్శించి ప్రతి దివ్యాంశం నందలి ఒక్కో రూపం ఒక్కో గ్రహం వల్ల కలుగజేసే చెడు ఫలితాలను ఉపశమింపచేసి శుభ ఫలితాలు ప్రసాదిస్తుందని చెప్పబడింది. నవగ్రహ తిరుపతులు 108 దివ్య దేశాల్లోని క్షేత్రాలుగా పిలువబడుతూ ఉన్నాయి. నవగ్రహ తిరుపతుల్లో శ్రీ వెంకటేశ్వరుడు 9 రూపాలతో 9 పేర్లతో స్థాపితమై ఉన్నాడు. ఈ ఆలయాలు దర్శించిన మనసుకు ప్రశాంతత పొందొచ్చు. 9 రూపాలు, ఆ రూపంలో చెడు ఫలితాలు తొలగించు గ్రహాలు ఈ విధంగా ఉన్నాయి. శ్రీ వైకుంఠనాథ స్వామి సూర్యుడు, విజయాసన పెరుమాళ్ చంద్రుడు, తిరుపలియంగుడి పెరుమాళ్ బుధుడు. అదేవిధంగా ఒకే ఆలయంలో 4-5 రూపాలు దేవప్రియన్ మరియు అరవిందలోచన పెరుమాళ్, ఈ రెండు రూపాలు రాహుకేతువులకు, మాయాకూతన్ పెరుమాళ్ శని, మకర నెడున్ కున్నై కన్నన్ పెరుమాళ్ శుక్రగ్రహము, వైతమనిధి పెరుమాళ్ కుజ, ఆదినాథ పెరుమాళ్ గురువు. ఇలా 9 ఆలయాలు తిరునల్వేలి నుండి తిరుచెందూరు మార్గంలో తామ్రపర్ణి నదీ తీరంలో 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఈ ఆలయాల్లో విష్ణు రూపం నవగ్రహాల్లో ఒక్కో గ్రహాన్ని శాసించడం వల్ల నవగ్రహ తిరుపతులుగా పేరుపడ్డా వాడుకలో మాత్రం నవ తిరుపతులు అంటారు. తమిళులు అధికంగా ఈ ఆలయాలను దర్శిస్తూ ఉంటారు. తమిళ వైకాసి అనగా మే జూన్ నెలల్లో 5 రోజులలో నవతిరుపతి ఆలయాల్లో జరుపు గరుడ సేవ ఉత్సవంలో 9 ఆలయాల ఉత్సవమూర్తులు గరుడ వాహనంపై ఊరేగింపుగా అల్వర్ తిరునగరి ఆలయం తీసుకువస్తారు. 9 ఆలయాల్లో మూర్తులను శ్లోకాల పారాయణ చేస్తూ ఒకే పల్లకిలో ఉంచి అల్వర్ తిరునగరి ఆలయం నుండి పొలాల ద్వారా ఊరేగింపుగా ఊరేగింపుగా తీసుకువచ్చి 9 తిరుపతుల్లో తిప్పి 2 పల్లకీలలో తిరుకల్లూరు నుండి మధురకవి ఆళ్వార్ ఉత్సవమూర్తి 9 ఆలయ ప్రాకారాల్లో ఊరేగించి 9 ఆలయమూర్తుల గరుడ వాహనాలతో పాటు చివరిగా రాత్రికి అల్వార్ తిరునగరి ఆలయానికి చేర్చి నవ తిరుపతులు సంతోషంగా ఉండాలని ప్రార్థిస్తూ మంగళాశాసనం చదువుతారు. వేల కొలది భక్తుల సమక్షంలో ఈ ముఖ్యమైన ఉత్సవం జరుగుతూ ఉంటుంది. అన్ని ఆలయాల ప్రవేశానికి మగవారు ధోవతి, చొక్కా, ప్యాంటు, ఆడవారు చీర, రవిక, చుడీదార్ మరియు కండువా ధరించవలసి ఉంటుంది. లుంగీ, జీన్సు వంటి దుస్తులు ధరించిన వారు ప్రవేశానికి అనర్హులు. ఫోటోలు, వీడియోగ్రఫీ నిషిద్ధము. ప్రతి ఆలయానికి, ఈ నవతిరుపతుల్లోని ప్రతి ఆలయానికి దైవానికి స్థానిక పురాణం ఉంది. ఆ వివరాలు తరువాయి భాగాల్లో తెలుసుకుందాం. ఓకే, ఇండియన్ పిలిగ్రిమ్ టూర్స్ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.